ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి భక్తులకు టీటీడీ మరొక గుడ్ న్యూస్ చెప్పింది. తిరుమలలో ప్రత్యేక ఉత్సవాలు జరిగే రోజులలో తప్ప మిగిలిన రోజులలో విరాళం ఇచ్చిన భక్తులు తమకు కల్పించిన ప్రత్యేక సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవచ్చు. కోటి రూపాయల విరాళం ఇచ్చిన దాతలకు జీవితకాలంలో దాతతో పాటు నలుగురికి ప్రతి ఏడాది ప్రత్యేక సౌకర్యాలను టీటీడీ కల్పిస్తుంది. సంవత్సరంలో మూడు రోజులు సుప్రభాత సేవలో పాల్గొనవచ్చు. మూడు రోజులు బ్రేక్ దర్శనం పొందవచ్చు. నాలుగు రోజుల పాటు సుపథం ప్రవేశ దర్శనం ద్వారా శ్రీవారి దర్శనం చేసుకోవచ్చు. వీటితో పాటు పది పెద్ద లడ్డూలు, ఇరవై చిన్న లడ్డూలు, ఒక దుపట్టా, ఒక రవికే, పది మహాప్రసాదం ప్యాకెట్లు, ఒకసారి వేద ఆశీర్వచనం వంటి సౌకర్యాలను పొందవచ్చు. వీటితో పాటు మూడు వేల రూపాయల ఛార్జీ ఉన్న గదిలో మూడు రోజుల పాటు అకామిడేషన్ పొందవచ్చు. అంతేకాక జీవితకాలంలో ఒకసారి దాతకు ఒక ఐదు గ్రాముల శ్రీవారి బంగారు డాలర్, ఒక యాభై గ్రాముల సిల్వర్ డాలర్ను కూడా పొందవచ్చు.